వస్తుందా మరి సౌండ్ అక్కడ వరకు రీచ్ అవుతుందా?
వస్తుంది, వస్తుంది సార్.
ఓకే, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజు మనం ఒక స్పెషల్ ట్రాఫిక్ డ్రైవ్ అనేది బెంగళూరు బస్టాండ్లో కండక్ట్ చేస్తున్నాము. సో మెయిన్ ఈరోజు మనం చేయడానికి కారణం ఏంటంటే, మార్నింగ్ చూసుకున్నట్టయితే మన ముదివేడు లిమిట్స్లో రోడ్ యాక్సిడెంట్ అయింది. అది కొంచెం ఫ్యాటల్ గ్రేవ్ అయింది కాబట్టి ఇప్పుడు ఎవరైతే చాలా వరకు హెల్మెట్స్ లేకుండా, లైసెన్స్ లేకోకుండా ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి దానిపైన ఒక స్పెషల్ అవేర్నెస్ డ్రైవ్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇది కాకోకుండా కూడా ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్గా రాబోయే రోజుల్లో కూడా ఇట్లాంటి డ్రైవ్స్ మన మదనపల్లి టౌన్లో అన్ని ఏరియాస్లో కూడా కండక్ట్ చేస్తాం. సో ఇవన్నీ ఇప్పటి నుంచి రెగ్యులర్గా కూడా ఉంటాయండి. సో డెఫినెట్గా జనాలు ఎవరైతే ఉన్నారో హెల్మెట్స్తో రావాలా, విత్ పేపర్స్తో రావాలా, అట్లాంటి టైంలోనే రోడ్డు మీద ట్రావెల్ చేయాలి. లేదంటే మాత్రం కొత్త ఎంవీ చట్టాలు ఏవైతే ఉన్నాయో దాని ప్రకారంగా ఫైన్స్ ఉంటాయి. తాగేసి వచ్చి రోడ్ల మీద న్యూసెన్స్ చేసి పెద్ద సైలెన్సర్లు వేసుకొని వచ్చారంటే మాత్రం డెఫినెట్గా చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you.